S V eight news Telugu ఛానల్కి స్వాగతం. కర్ణాటకలోని కొప్పళ జిల్లా గంగావతి తాలూకాలోని శ్రీరామనగరం విద్యానికేతన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు వినాయక చవితి వేడుకలను విభిన్న రీతిలో చేసి అందరి దృష్టిని ఆకర్షించారు. పాఠశాలలో చదువుతున్న నాలుగు వేల మంది విద్యార్థులు గణేశుడి భారీ ఆకృతిని ప్రదర్శించారు. దానిపై ఐదు వేల దీపాలను వెలిగించడం ద్వారా అద్భుత దృశ్యాన్ని సృష్టించారు. వెలుగుల కాంతిలో గణేశుడి ఆకృతి మరింత అందంగా కనిపించింది. విద్యార్థుల సమిష్టి కృషితో రూపొందించిన ఈ వినూత్న వేడుక అందరినీ ఆకట్టుకుంది.
అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం ఉపాస్మహే. ఏకదంతం ఉపాస్మహే.